సార్ నేనేం చెప్పాలి? నా బాధ ఏమన్నా గవర్నమెంట్ తీరుస్తుందా చెప్పండి. నా బాధ ఏమన్నా తీరుస్తుందంటే నేను చెప్పాలా సార్? 60 లక్షల పైన ఉంది. నాకు మా ఆయన లేడు, చనిపోయినాడు, 2 ఏళ్ళు అయింది. ఇప్పుడు 60 లక్షలు ఆస్తినట్టు నేను ఎట్లా బతకాలి? నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఏం చేసినారో ఏం కదో మాకైతే తెల్లవారుజామున ఇంటోళ్ళు ఫోన్ చేసినారు సార్. అప్పుడు బయటకు వచ్చినాను, 101 ఫోన్ చేసినాను అంతే. ఇంకా అంతకు మించి నాకు ఏం తెలియదు. సిలిండర్లు కాదు సార్, కటింగ్ సరిగ్గా చేయకప్పుడు జరిగింది అంతే.
ఈరోజు తెల్లవారుజామున 5:30 గంటల ప్రాంతంలో అనంతపురం టౌన్లో మేడా పెట్రోల్ బంక్ పక్కన తాడిపత్రి రోడ్లో ఒక టైర్స్ గోడౌన్ ఫైర్ అవుతున్నదని చెప్పి ఒక కాలర్ ఫోన్ చేశారు. అందు వెంటనే మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి అనంతపూర్లో ఉన్నటువంటి 2 ఫైర్ టెండర్ని ఇక్కడ టర్న్అవుట్ చేసి ఫైర్ ఫైటింగ్ స్టార్ట్ చేశాము. దాని తర్వాత ఇక్కడ సిచ్యుయేషన్ చూసి చుట్టుపక్కల ఫైర్ హజార్డ్, పబ్లిక్ హజార్డ్ ఉందని చెప్పేసి 2 ఫైర్ టెండర్లని ధర్మవరము, తాడిపత్రి నుంచి కూడా రమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే టైంలో మున్సిపల్ అథారిటీస్ని, municipal chairman, municipal vice chairman వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసి మున్సిపల్ ట్యాంకర్స్ తోటి వాటర్ని తెప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం జరిగింది. రెవెన్యూ అథారిటీస్ కూడా వాళ్ళ యొక్క సహకారంతో కూడా ఇక్కడ మేము ఫైర్ పుట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎఫెక్టివ్గా ఫైర్ ఫైటింగ్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు ఆ పబ్లిక్ని మనం ఇవాక్యుయేట్ చేయడం వల్ల ఎటువంటి క్యాజువాలిటీ లేకుండా ప్రాపర్టీ లాస్ మాత్రమే ఉండిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అథారిటీస్ అయితేనేమి, రెవెన్యూ అథారిటీస్ అయితేనేమి, పోలీస్ అథారిటీస్ అయితేనేమి, కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు అందరూ కూడా స్పందించడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టము ఇక్కడ జరగకుండా కేవలం ఆస్తి నష్టం మాత్రమే ఉందని తెలియజేస్తుంది. అది అంచనా వేస్తున్నాం, దర్యాప్తులో ఉంది. అది టైర్స్, ఓల్డ్ టైర్స్ అంటున్నారా, ఓల్డా ఏంది స్టాకు మొత్తం చూసి అవన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నాం. ఫైర్ ఇంజన్లు, మా ఫైర్ ఇంజన్లో 4500 లీటర్లు ఉంటుందండి. మేము వచ్చిన ఎంబడే నీళ్ళు కొట్టేస్తేనే దాంట్లో నీళ్ళు ఉండవు, మళ్ళీ పట్టుకొని రావాల్సిందే. ఆ పట్టుకు రావాలంటే మళ్ళీ ట్యాంకర్ దగ్గరికి వెళ్ళాలి, మున్సిపల్ ట్యాంకర్ దగ్గరికి. అందుకే మేము మున్సిపల్ అథారిటీస్ వాళ్ళ తీసుకొని చెప్పి మేము తీసుకొని వాళ్ళ ట్యాంకర్స్కి మేము మా పంపులు ఫిట్ చేసుకుని ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఫైర్ ఇంజిన్లో 4500 లీటర్లే ఉంటుంది, అదేం కల్పతరువు కాదు, వచ్చేస్తుంటుంది వాటర్. దాంట్లో అయిపోతేనే మళ్ళీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు మేము 3 ఫైర్ టెండర్లు ఉన్నాయి ఇక్కడ. తాడిపత్రి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అదే కాకుండా మేము 3 ఫైర్ పంప్స్ అంటే పోర్టబుల్ పంప్స్ తోటి కూడా మేము ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాం మున్సిపల్ ట్యాంక్స్కి. ఇది చిన్నదని మీరు ఎలా అంటున్నారు? మాకు మెయిన్ ఇంపార్టెంట్ ఇది పబ్లిక్ ఇవాక్యుయేషన్ చుట్టూరు, ఎందుకంటే అర్లీ అవర్స్లో జరిగింది కాబట్టి పబ్లిక్ని ఇవాక్యుయేట్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకు ప్రాణ నష్టం లేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు వాళ్ళందరినీ కూడా లేపేసి అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా బయటకు పంపించేయడం జరిగింది. దర్యాప్తు చేయాలి, అది షార్ట్ సర్క్యూటా మరి ఎలా జరిగింది, ఎందుకంటే అర్లీ అవర్స్లో జరిగింది కాబట్టి ఏమన్నా నోస్, ఎందుకంటే ఇది రోడ్డు పక్కనే ఉంది కాబట్టి ఏమన్నా బీడీ సిగరెట్ తాగేసట పడేసి ఉండొచ్చు, చలిమంట వేసి ఉండొచ్చు, లేదా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఉండొచ్చు. అది లేటర్ స్టేజ్లో దర్యాప్తు చేసిన తర్వాత తెలియజేస్తాం.
గతంలో ఏదో ఒక బ్లాస్ట్ జరిగి ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది.
ముందులో గతంలో చూసుకుంటే కింద మొత్తం ఇదంతా కూడా ఖాళీ ప్రాంతం, ఇదంతా అవుట్స్కట్స్ ఉండడం వల్ల ఇక్కడ వీళ్ళు గుజ్రీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా మేము దీన్ని వెంటనే మాట్లాడి నోటీసులు ఇప్పించి దీన్ని వెంటనే మేము ఖాళీ కూడా చేపిస్తాము. అదేవిధంగా ఏ విధంగా అయితే పొద్దున్నే దీంట్లో మంటలు జరిగాయో ఉదయాన్నే 5, 5:30 నుంచి స్టార్ట్ అయినా అంటున్న మంటలు అందరూ కూడా మన ఫైర్ సిబ్బంది కానివ్వండి, మన మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా తొందరగా అలర్ట్ అయ్యి చుట్టుపక్కల ఉండే ప్రాంతాలన్నీ కూడా ఖాళీ చేయించి ఎక్కడ కూడా ఏ విధమైన కూడా ప్రాణ నష్టం జరగకుండా వీళ్ళందరూ మెజర్ చేసుకునేందుకు ముందుగా వాళ్ళందరినీ కూడా మంచిగా చేసినారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మున్సిపల్ అథారిటీస్ అన్ని మన గవర్నమెంట్ ట్యాంకర్స్తో పాటు ప్రైవేట్ ట్రాక్టర్స్, జేసీబీస్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా జేసీబీస్తో పాటు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని అప్పటికప్పుడు ఇక్కడ ఉండే లోకల్ కార్పొరేట్స్ కానీ మన ప్రజాప్రతినిధులు, మన గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా పాల్పంచుకొని దీనికి చుట్టుపక్కల ఉండే వాళ్ళు మెయిన్ దీనికి అన్నిటి కూడా ఖాళీ చేయించి మరి ముఖ్యంగా ఇంకా ఏం నష్టం జరిగింది అంటే అది కూడా రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ వాళ్ళు వచ్చి రెవెన్యూ అధికారులు వచ్చి దాన్ని అంచనా వేసినా కూడా దాన్ని కూడా మేము ముందుగా తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఉదయం సుమారు 5:30 గంటల సమయంలో ఈ విధంగా గుత్తి రోడ్డు ఎన్టీఆర్ మార్గంలో ఈ టైర్ వేస్టేజ్ షాపు బర్న్ అవుతుంది అని చెప్పేసి సమాచారం వచ్చింది. వెంటనే ఫైర్ ఇంజిన్ వాళ్ళకు తెలియజేయడం జరిగింది. మా బ్లూ కోట్స్ వాళ్ళు ఇమీడియట్గా రీచ్ అయ్యారు. అదేవిధంగా మా పోలీస్ స్టాఫ్ అందరూ 1 town, 2 town, 3 town, 4 town staff అందరూ వచ్చారు. అన్ని ఆల్ డిపార్ట్మెంట్, మున్సిపల్ అథారిటీ కానీ, నెక్స్ట్ ఈ ఫైర్ సర్వీస్ వాళ్ళు కానీ అందరూ బాగా స్పందించారు. మంటల అదుపులో ఉన్నాయి, ఎలాంటి క్యాజువాలిటీస్ లేవు. ఓన్లీ ప్రాపర్టీ, ఆ పాత ఓల్డ్ టైర్స్ మాత్రం డ్యామేజ్ అయినాయి. దానిపైన ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకు అందరినీ ఎంక్వైరీ చేస్తే ఈ షార్ట్ సర్క్యూట్ జరిగింది, కరెంటు నిప్పులు పడినాయి, అప్పుడు స్టార్ట్ అయిందని ఆ టీ బంక్ వాళ్ళు కూడా తెలియజేసినారు. దీనిపైన ఏదైనా ఉంటే ఫర్దర్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.